ఆ తర్వాత వీళ్ళు
Hi everyone, good morning.
ఇచ్చారు.
ఈ ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జాములో ట్రెండ్ మారింది.
జబర్దస్త్
అంటే సరి కానిది ఏది, సరైనది ఏది అని అడుగుతున్నాడు. ఈరోజు ఒక క్వశ్చన్ తీసుకుందాము. ఈ క్రింది వారిలో ఏ ఆంధ్ర రాజవంశము బౌద్ధానికి నష్టం కలిగించలేదు? ఒకటి బృహత్పలాయనుల, వేంగి చాళుక్యుల, ప్రాచీన పల్లవుల, లేకపోతే విష్ణుకుండినీల. ఒకసారి మళ్ళీ చదువుతున్నాను. ఈ క్రింది వారిలో ఏ ఆంధ్ర రాజవంశము బౌద్ధానికి నష్టం కలిగించలేదు? ఏ బృహత్పలాయనులు, వేంగి చాళుక్యులు, ప్రాచీన పల్లవులు, విష్ణుకుండినులు. మీకు ఎవరికన్నా ఆన్సర్ కనుక తెలుసుంటే కనుక కింద కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఇలాంటి టైపే అడుగుతున్నాడు. సరి కానిది ఏది, సరి అయినది ఏది అని అడుగుతున్నాడు. కాబట్టి కొంచెం ఈ టైప్లో ఫోకస్ చేస్తే మార్కు పోకుండా ఉంటుంది. Thank you.